తెలుగు సినీ పరిశ్రమకు అసలు సిసలైన మాస్ సినిమాని పరిచయం చేసిన దర్శకుల్లో vv వినాయక్ పేరే ముందు వరుసలో వినిపిస్తుంది. ఆది చెన్నకేశవరెడ్డి తర్వాత కాలంలో అదుర్స్ లాంటి మాస్ మసాలా సినిమాలు తెలుగు ప్రేక్షకులకు అందించారు ఆయన. కొన్ని ఫ్లాప్ సినిమాలు వరుసగా రావడంతో సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. చివరగా ఆయన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా ఛత్రపతి హిందీ సినిమా రీమేక్ చేశారు. ఆ సినిమా పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత ఆయన హీరోగా అనౌన్స్ చేసిన సేనయ్య సినిమా పట్టాలెక్కుతుందేమనుకుంటే అది కూడా మధ్యలో ఆగిపోయింది. అయితే ఆయనకు కొన్నాళ్ళుగా అనారోగ్యంతో బాధపడుతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. గత ఏడాది ఆయనకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. అప్పటి నుంచి ఆయన రెస్ట్ మోడ్లోనే ఉన్నారు. తాజాగా ఆయన మరోసారి అస్వస్థతకు గురైనట్టు వార్తలు వస్తున్నాయి. దీంతో ఆయన్ను ఎక్స్పర్ట్స్ వైద్యులు పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన అనారోగ్యం పాలైన సంగతి తెలుసుకుని సుకుమార్, దిల్ రాజు సహా గతంలో వినాయక్తో కలిసి పనిచేసిన కొంతమంది ఇంటికి వెళ్లి ఆయన్ని కలిసి ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికి ఆయన సినిమాల మీద కంటే ఎక్కువగా హెల్త్ మీదే ఫోకస్ పెట్టారు. ప్రస్తుతానికి ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా రెస్ట్ మోడ్లో ఉండాల్సిందిగా డాక్టర్లు సూచించినట్టు తెలుస్తోంది. ఈ వార్తలు అయితే ఇప్పుడు బాగా వినిపిస్తూ ఉన్నాయి. అయితే vv వినాయక్ కొద్ది రోజులుగా బాగానే ఉన్నారు. కానీ ఇటీవల కాస్త అనారోగ్యంతో ఇబ్బంది పడడంతో వెంటనే వైద్యుల దగ్గరకు తీసుకువెళ్లారు కుటుంబ సభ్యులు. అన్ని రకాల పరీక్షలు చేశారు వైద్యులు. అయితే ఆయన హాస్పిటల్కి వెళ్లిన విషయం తెలుసుకున్న ప్రొడ్యూసర్ దిల్ రాజు, డైరెక్టర్ సుకుమార్ కూడా అక్కడికి వెళ్ళి ఆయన పరామర్శించారు. ప్రస్తుతానికి ఆయన హెల్త్ గత కొద్ది రోజులుగా బాగాలేకపోవడంతో ఆయన రెస్ట్ మోడ్లోనే ఉన్నారు. హాస్పిటల్ నుంచి వచ్చాక కూడా మళ్ళీ రెస్ట్ మోడ్లోనే ఉంటారని తెలుస్తోంది. ఇక vv వినాయక్కి సంబంధించి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారనే వార్త రావడంతో ఆయన అభిమానులు చాలా బాధలో ఉన్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి కూడా అందరూ ప్రార్థిస్తూ ఉన్నారు. vv వినాయక్ అందించిన సినిమాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అద్భుతమైనటువంటి మాస్ ఎలిమెంట్ సినిమాలు ఆయన అందించారు. ఆయన తీసినటువంటి సినిమాలు అప్పట్లో రికార్డు కలెక్షన్స్ నమోదు చేశాయి. ఇప్పటికీ ఆ రికార్డ్స్ అనేది అలాగే ఉన్నాయి. తెలుగు సినీ పరిశ్రమకు అసలు సిసలైన మాస్ సినిమాని పరిచయం చేసిన దర్శకుల్లో vv వినాయక్ పేరే ముందు వరుసలో వినిపిస్తుంది. ఆది చెన్నకేశవరెడ్డి తర్వాత కాలంలో అదుర్స్ లాంటి మాస్ మసాలా సినిమాలు తెలుగు ప్రేక్షకులకు అందించారు ఆయన. కొన్ని ఫ్లాప్ సినిమాలు వరుసగా రావడంతో సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. చివరగా ఆయన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా ఛత్రపతి హిందీ సినిమా రీమేక్ చేశారు. ఆ సినిమా పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత ఆయన హీరోగా అనౌన్స్ చేసిన సేనయ్య సినిమా పట్టాలెక్కుతుందేమనుకుంటే అది కూడా మధ్యలో ఆగిపోయింది. అయితే ఆయనకు కొన్నాళ్ళుగా అనారోగ్యంతో బాధపడుతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. గత ఏడాది ఆయనకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. అప్పటి నుంచి ఆయన రెస్ట్ మోడ్లోనే ఉన్నారు. తాజాగా ఆయన మరోసారి అస్వస్థతకు గురైనట్టు వార్తలు వస్తున్నాయి. దీంతో ఆయన్ను ఎక్స్పర్ట్స్ వైద్యులు పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన అనారోగ్యం పాలైన సంగతి తెలుసుకుని సుకుమార్, దిల్ రాజు సహా గతంలో వినాయక్తో కలిసి పనిచేసిన కొంతమంది ఇంటికి వెళ్లి ఆయన్ని కలిసి ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికి ఆయన సినిమాల మీద కంటే ఎక్కువగా హెల్త్ మీదే ఫోకస్ పెట్టారు. ప్రస్తుతానికి ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా రెస్ట్ మోడ్లో ఉండాల్సిందిగా డాక్టర్లు సూచించినట్టు తెలుస్తోంది. ఈ వార్తలు అయితే ఇప్పుడు బాగా వినిపిస్తూ ఉన్నాయి. అయితే vv వినాయక్ కొద్ది రోజులుగా బాగానే ఉన్నారు. కానీ ఇటీవల కాస్త అనారోగ్యంతో ఇబ్బంది పడడంతో వెంటనే వైద్యుల దగ్గరకు తీసుకువెళ్లారు కుటుంబ సభ్యులు. అన్ని రకాల పరీక్షలు చేశారు వైద్యులు. అయితే ఆయన హాస్పిటల్కి వెళ్లిన విషయం తెలుసుకున్న ప్రొడ్యూసర్ దిల్ రాజు, డైరెక్టర్ సుకుమార్ కూడా అక్కడికి వెళ్ళి ఆయన పరామర్శించారు. ప్రస్తుతానికి ఆయన హెల్త్ గత కొద్ది రోజులుగా బాగాలేకపోవడంతో ఆయన రెస్ట్ మోడ్లోనే ఉన్నారు. హాస్పిటల్ నుంచి వచ్చాక కూడా మళ్ళీ రెస్ట్ మోడ్లోనే ఉంటారని తెలుస్తోంది.
ఇక వివి వినాయక్కి సంబంధించి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారనే వార్త రావడంతో ఆయన అభిమానులు చాలా బాధలో ఉన్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి కూడా అందరూ ప్రార్థిస్తూ ఉన్నారు. vv vinayak అందించిన సినిమాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అద్భుతమైనటువంటి మాస్ ఎలిమెంట్ సినిమాలు ఆయన అందించారు. ఆయన తీసినటువంటి సినిమాలు అప్పట్లో రికార్డు కలెక్షన్స్ నమోదు చేశాయి. ఇప్పటికీ ఆ రికార్డ్స్ అనేది అలాగే ఉన్నాయి.